What? ఆ ఆరుగురు దొంగల్ని హత్య చేసింది నువ్వా?
ఎస్ సార్, వాళ్ళందరినీ హత్య చేసింది నేనే. పోలీస్ ఆఫీసర్గా చేయలేని పనిని ఒక బాధ్యత గల పౌరుడిగా చేయగలిగాను. I'm very proud of it. ఎలా చేశానా అని ఆశ్చర్యపడుతున్నారా? వినండి. జంబూ సమాధిని తవ్వి అతను రెండు చేతులు కట్ చేశాను. అతని బూట్లు కూడా తీసుకున్నాను. ఆ కట్ చేసిన చేతుల నుండి చర్మం వేరు చేసి గ్లోవ్స్ తయారు చేశాను. అందుకే ఆ తర్వాత నేను చేసిన ఐదు హత్యల్లోనూ జంబూ వేలి ముద్రలు బూటు గుర్తులే కనిపించాయి.
My God, ఒక మాజీ ఇన్స్పెక్టర్ ఇలాంటి హత్యలు చేయటం never never in the history of the police department. దీనికి చట్టం నీకు ఏ శిక్ష విధిస్తుందో తెలుసా?
తెలుసు సార్. మీ చట్టం నన్నేమీ చేయలేదని, నాకే శిక్ష విధించలేదని నాకు తెలుసు. నేను తలుచుకుంటే ఇప్పుడు కూడా స్వేచ్ఛగా హాయిగా తిరగలను. ఎందుకంటే మీ చట్టానికి కావాల్సింది సాక్ష్యాలు, గుర్తులు. I'm sorry, వాటిని నేను మిగల్చలేదు. కానీ చట్టానికి దొరకకుండా దొంగలా బ్రతకడం కంటే ఆ రాక్షసుల్ని హతమార్చి సమాజం కోసం వీరోచితంగా బలిదానం కావటమే నాకు ఆనందం. Please arrest.